కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షోభంలో ఉన్న ఆక్వా రైతాంగాన్ని ఆదుకోవాలని, చేపల రొయ్యల రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ఆక్వా రైతుల సంఘ రాష్ట్ర కన్వీనర్ బి బలరాం, చేపల రైతుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు నంబూరి వెంకటరామరాజు డిమాండ్ చేశారు. కలిదిండిలోని కళ్యాణి ఫంక్షన్ హాల్లో ట్రంప్ సుంకాలు, సంక్షోభంలో ఆక్వా రంగం పరిష్కార మార్గాలు అనే అంశంపై ఆక్వా రైతుల జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఎస్ మహంకాళీరావు అధ్యక్షత వహించారు. ఆక్వా రైతాంగ సమస్యలపై చర్చించి పలు తీర్మానాలను ఆమోదించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన బి బలరాం, తాడినాడ బాబు మాట్లాడుతూ ట్రంప్ సుంకాల వలన ఆక్వా రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. ట్రంప్ సుంకాల నుండి ఆక్వా రంగాన్ని కాపాడాలని కోరారు. ప్రస్తుతం ఆక్వా ఉత్పత్తులకు స్థిరమైన నిలకడైన ధరలు లేకపోవడం వలన ఉత్పత్తి ఖర్చులు పెరిగి ఆక్వా రైతులు నష్టపోతున్నారని చెప్పారు. ఆక్వా ప్రాంతంలో రోడ్ల వంటి మౌలిక సమస్యలను పరిష్కరించాలని కోరారు. అందుకు తగిన నిధులు కేటాయించాలని కోరారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, ఆక్వాటెక్ పత్రిక ఎడిటర్ జోసెఫ్, ఆదర్శ చేపల రైతు కోక శ్రీనివాసరావు, సుస్థిర వ్యవసాయ ప్రతినిధి షేక్ అలీ హుస్సేన్, ఆక్వా రైతులు గంటా సుబ్రహ్మణ్యం, రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు వీరవల్లి భాస్కర్రావు, సిపిఎం నాయకులు చిన్నం మాధవ, పతివాడ కనకదుర్గ, జమ్ము దుర్గ, చిన్నం శ్రీకాంత్, ఎస్ఎన్వి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Chief minister. అప్పుడు కూడా ఇదే అసోసియేషన్ ప్రయత్నం చేసి నాలుగు వందల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లు వచ్చేదాన్ని రైతుకు ఇబ్బంది లేకుండా ఎకరం నలభై వేలు కట్టాలి, పది ఎకరాల నుండి నాలుగు లక్షలు కట్టాలి మీరు మార్చుకోవాలంటే. అటువంటి ప్రయత్నం కూడా ఈ అసోసియేషన్ చేసింది. అలాగే మొదట్లో ఈ ట్రేడర్స్కి ఎవరైతే కొనుగోలుదారులు కలకత్తా వెళ్ళటం, ట్రాన్స్పోర్ట్ అవటం ఇవన్నీ జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో అనేక రకాల సమస్యలు వచ్చాయి. అప్పుడు అక్కడ అధికారులతో కానీ ప్రభుత్వాలతో కానీ మాట్లాడి చేసింది కూడా ఈ అసోసియేషన్. అలాగే.
ఈ సంక్షోభంలో చిక్కుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అమెరికా సుంకాలు మన దేశం మీద ప్రధానంగా ఆక్వా రంగం ఈ సుంకాల యొక్క ప్రభావానికి గురైన పరిస్థితి ఉన్నది. సరే, క్షేత్రస్థాయిలో ఇంకా రైతాంగం మీద అంత తీవ్రమైన ప్రభావం ఉందా లేదనేది ఒక భాగం అయితే, ఈ అమెరికా సుంకాలు అనేవి మన దేశం మీద అంత స్థాయిలో ఎందుకు విధించింది, అవసరం ఏమున్నది? వాస్తవంగా ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూ
తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఒక టైంలో వివిధ రూపాల్లో మాంసాహారాన్ని ప్రమోట్ చేయడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ ఆహారాన్ని కూడా మరింత ప్రమోట్ చేసి ప్రభుత్వం తగిన సహకారం అందజేస్తే తప్పనిసరిగా దీనికి ఒక చేయూత అందించి తద్వారా అమెరికా ట్రంప్ సుంకాలు లాంటి వాటి ఇబ్బందులు వచ్చిన ఒడిదుడుకులను తట్టుకుని నిలబడేదానికి అవకాశం ఉంటుందనేది స్పష్టంగా కనబడుతుంది.
ఇక్కడ మనం చూస్తున్నాం, మొన్న సందర్భంలో ఇందాక బలరాం గారు చెప్పారు, రైతులతో మాట్లాడేటప్పుడు కొన్ని సమస్యలు ప్రస్తావించారు అనేది. ఇందులో ఒక విషయంలో ఒక ఆవేదనగా కూడా చెప్పింది కొంతమంది రైతు పెద్దలు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రం మొత్తం
కల్పించాలి, పరిశ్రమల కాలుష్యాన్ని అరికట్టాలి, పరిశ్రమల కాలుష్యాన్ని అరికట్టాలి, ఆక్వా ప్రాంతంలో పరిశుద్ధమైన త్రాగునీటిని అందించాలి, పరిశుభ్రమైన పరిశుద్ధమైన త్రాగునీటిని అందించాలి, ఆక్వా రైతులను ఆదుకోవాలి, ఆక్వా రైతులను ఆదుకోవాలి, డొమెస్టిక్ మార్కెట్ని పెంచేలా విదేశీ మార్గ ద్రవ్య రూపంలో, అలాగే విదేశాలకి ఎగుమతుల రూపంలో, బ్రాండ్ రూపంలో అటు ఆదాయాన్ని ఇటు కీర్తిని రెండింటిని పొందుతుంది ఈ రైతుల.
కల్పించాలి, అరికట్టాలి, అరికట్టాలి, అందించాలి, అందించాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి.